దివ్యాంగులకు ఉపకరణలు పంపిణీ చేసిన మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. ఈ రోజు విశాఖలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేసిన మంత్రి. ఈ కార్యక్రమంలో విశాఖ ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్ పాల్గొంటారు. కలెక్టర్ మాట్లాడుతూ,
అదేవిధంగా నార్త్ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారిని, ఈ కార్యక్రమం చేసినటువంటి ఐడిబిఐ జనరల్ మేనేజర్ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ మంచి కార్యక్రమాన్ని ఈ రోజు మనం జరుపుకుంటున్నామంటే మన గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాల మేరకు మనము ఎప్పటికెప్పుడు వికలాంగులు మేలు కోసం, వాళ్ళు బాగుండాలని ఉద్దేశంతో క్యాంప్స్ అనేది నిర్వహిస్తున్నాము. ఈ క్యాంప్స్ ద్వారా వారి యొక్క అవసరాన్ని పరిగణలోకి తీసుకొని ప్రైవేట్ సంస్థలతో అనుసంధానమై వాళ్ళ యొక్క సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్తో, అదేవిధంగా అలింకో వాళ్ళు ఒక సహకారంతో ఈరోజు ఈ ఉపకరణాలన్నీ కూడా మనం పంపిణీ చేస్తున్నాము. ఈరోజు దాదాపు 241 మందికి మన జిల్లాలో ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి ప్రత్యేకంగా మంత్రివర్యులకి ధన్యవాదాలు చెప్పాలి. సార్ మినిస్టర్గా ఇన్ఫాక్ట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో పాటు differently abled welfare and senior citizen department కూడా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులే హ్యాండిల్ చేస్తున్నారు. సార్ ఒక లీడర్షిప్లో చాలా క్యాంప్స్ మనము నిర్వహిస్తున్నాము. ఈ రోజు ఇలాంటి ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించడం కేవలం సార్ ఒక కృషి వల్ల అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తన ఒక అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ రోజు ఇక్కడ రావడం, మీతో అందరూ, మీ అందరితో కలవడం చాలా సంతోషమైన విషయం. ఈ రోజు వివిధ ఉపకరణాలు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. Battery operated wheel chairs, battery operated tricycles, ఇవన్నీ కూడా మనము చేపట్టడం జరుగుతుంది. ఇంకా కంటిన్యూస్గా మనము క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. ఇబ్బందిలో ఉన్న ప్రతి ఒక్క డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ని, వికలాంగుల్ని మనము ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షురాలు ఏడీ డిసేబుల్డ్ వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.